Hero Naga Chaitanya Sobhita Dhulipala engagement ఈ ఆగస్టు 8న ఘనంగా జరిగింది. వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని నాగార్జున గారు సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ కొత్త కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే చాలా మంది ఫ్యాన్స్కి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అవేంటంటే, ఈ ఎంగేజ్మెంట్ ఫొటోస్లో అమల గారు కానీ అఖిల్ కానీ ఎందుకు లేరు? అలాగే అంతకుముందు నాగ చైతన్య సమంతకి ఈ ఆగస్టు 8నే ప్రపోజ్ చేశారంట. అలాంటి సమయంలో ఈ ఆగస్టు 8నే వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరగడానికి అసలు కారణం ఏంటి? ఇది సమంత మీద రివెంజా అంటూ కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇక విషయంలోకి వస్తే, నాగార్జున గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా నాగ చైతన్య శోభితకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, నా కొడుకు నాగ చైతన్య శోభితకి ఎంగేజ్మెంట్ ఈ రోజు 9:42కి జరిగింది అని అనౌన్స్ చేయడానికి సంతోషిస్తున్నాం. శోభితాని మా కుటుంబంలోకి ఆహ్వానించడానికి మేమందరం సంతోషంగా ఎదురు చూస్తున్నాం. ఈ హ్యాపీ కపుల్ జీవితకాలం కలిసి ఉండాలని ఆశిస్తున్నాం. 888 అనే మ్యాజికల్ డే రోజు నా కొడుకు ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ పోస్ట్ చేశారు. అయితే అమలా గారు కానీ అఖిల్ గారు కానీ నాగ చైతన్యకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఏ పోస్టులు చేయలేదు. అయితే చాలా మంది ఎంగేజ్మెంట్ చేసుకున్న నాగ చైతన్యపై నెగిటివ్ ట్రోలింగ్స్ రాకుండా ఇలా ఫ్యామిలీ అంతా జాగ్రత్త పడుతున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయం చెప్పేయండి.